कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
మన చరిత్రను కాపాడుకోకుంటే భవిష్యత్తు లేదు. అందుకు చరిత్రను, చారిత్రక సంపద అయిన ఆనాటి కట్టడాలు, ఆలయాల గూర్చి తెలుసుకోవటం ముఖ్యం. మన వారసత్వ కాకతీయ కళాత్మక ఆలయాలను మీ ముందుకు తీసుకువచ్చే Orugallu Andhalu ఛానల్కు స్వాగతం. తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ కలుపుకొని ఓరుగల్లు రాజధానిగా చేసుకొని మూడు వందల యాభై ఏళ్ళు పాలన సాగించిన కాకతీయులు చరిత్ర పుటల్లో చోటు సంపాదించుకున్నారు. నాడు ఓరుగల్లుగా, ఏకశిలా నగరంగా పిలువబడే నేటి వరంగల్ జిల్లా కాకతీయులు నిర్మించిన ప్రసిద్ధ ఆలయాలు కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు మచ్చుతునకలు. భావితరాలకు వారసత్వ సంపదగానే కాకుండా వారి భక్తిభావానికి తార్కాణంగా నిలిచాయి. ఆ కైలాసనాథుడు స్వయంభువుగా ప్రకటితమై Orugallu kota నిర్మాణానికి నాంది పలికి రోజూ ప్రసాదంగా బంగారం ఇచ్చిన ఓరుగల్లు కోటలోని శ్రీ స్వయంభూ శంభుని ఆలయం గురించి తెలుసుకుందాం. ఆ స్వామి చరిత్ర అణువణువు భక్తి పారవశ్యంలో మనల్ని ముంచుతుంది. కాకతీయ రెండవ ప్రోలరాజు హన్మకొండ రాజధానిగా పాలన సాగిస్తుండెను.
ఒకనాడు రైతులు ఎడ్ల బండిపై సరుకులు రాజధానికి తెస్తున్న క్రమంలో ఒక బండి దిగబడిపోతుంది. అది ఎంత ప్రయత్నించినను రాకపోవడంతో సాయం కోసం రైతులు రాజధానికి వచ్చి సైనికులను తీసుకొని వెళ్ళెను. వారు ఆ బండిని బయటకు తీసి బండి చక్రాన్ని చూడగానే సంభ్రమాశ్చర్యం చెందుతారు. ఆ చక్రం, ఇనుప కమ్మీలు బంగారంగా మారటం రాజైన ప్రోలునికి చేరుతుంది. అంతటా ఆయన తన గురువైన రామారణ్య మునీంద్రులతో అక్కడకు చేరుకొని తవ్వించి చూడగా లింగం బయటపడుతుంది. అప్పుడు మునీంద్రులు ఇది సాధారణ లింగం కాదని, బంగారం ప్రసాదించే స్వయంభుగా వెలిసిన స్పర్శవేది లింగమని రాజుకు తెలిపెను. అప్పుడు ప్రోలరాజు స్వయంభూ లింగం దగ్గర స్వయంభూ ఆలయం నిర్మించాడు. ఈ ఆలయ కేంద్రంగా నూతన కోట నిర్మాణానికి నాంది పలికాడు. రోజుకు పుట్టెడు బంగారం ఈశ్వర ప్రసాదంగా ఇచ్చే స్వయంభూ శంభుని స్పర్శవేది లింగం అనునిత్యం కాకతీయ ప్రతాపరుద్ర మహారాజు వరకు కాకతీయుల రాజుల పూజలు అందుకుంది. కాకతీయ రాజుల చేత మహోన్నత కళారూపంగా నిర్మించబడి కాకతీయ మహాసామ్రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడిన ఆ పరమశివుని ఆలయం పదమూడు వందల ఇరవై మూడులో మాలిక్ కాఫూర్ దండయాత్రలో ధ్వంసం కాబడింది. అటుపైన మతాంతరుల పాలనలో ఎన్నో ఆకృత్యాలను చవిచూసిన ఈ దేవాలయం తిరిగి అవధూత అయిన సీతాపతిరాజు ఉర్ఫ్ సీతాబ్ ఖాన్ కాకతీయ రాజ్యాన్ని ముస్లిం చెర నుంచి పదిహేను వందల నాలుగులో విడిపించిన పిమ్మట తిరిగి నిర్మించబడింది. కొంతకాలం నిత్య ధూప దీప నైవేద్యాలు పొందినప్పటికీ తిరిగి కుతుబ్షాహీ దండయాత్రలో సీతాపతిరాజు ఓడిపోయినప్పుడు తిరిగి పతనం చెందింది. ఆనాటి నుండి నేటి వరకు ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన ఆలయం నేటికి భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా, కష్టాలు గట్టెక్కించే చల్లని రేడుగా భక్తుల పూజలు అందుకుంటున్నాడు. మనకు ఆలయ ప్రాంగణంలో ఎదురుగా చతుర్ముఖ లింగం కనిపిస్తుంది. ఇది శంభుని ఆలయం ఎదురుగా ధ్వంసం కాబడిన చతుర్ముఖ శివాలయంలోనిది. పక్కనే మరో శివలింగం, ఆంజనేయ విగ్రహాలు ఉన్నాయి.
tum tum ta takadum
ఎడమ ప్రక్క Nandi విగ్రహం. ఇది చతుర్ముఖం లింగంతో పాటు ఆ ఆలయంలోనిదే.
tum ta tum ta takadum ta ti takadum ta ti takadum ta tum ta tum ta tum ta ti takadum ta ti takadum ta ti takadum ta.
ఇంకా వీరభద్ర విగ్రహాలు, ఆనాటి పాకశాల ఉన్నాయి. పాకశాల గోడపై గణపతి దేవుని కాలంలో ఆ ఆలయంలోని అఖండ దీపానికి ముప్పై ఆవులను దానమిచ్చిన శాసనం చూడవచ్చు. ఆలయంలోనికి ప్రవేశించగానే మనసుకు ప్రశాంతత కలిగి మనకు భక్తిభావం పెరుగుతుంది. ఈ ఆలయ స్తంభాలకు మకర ధ్వజాలు, పేరిణి నృత్య భంగిమలు చూపు తిప్పుకోనివ్వవు. కాకతీయ కళాతృష్ణకు నిదర్శనంగా నిలిచే వీరభద్ర, కాలభైరవ విగ్రహాలు, ఏకవింశతి శివలింగాలు, మహిషాసుర మర్దిని శిల్పంపై అంగుష్టమాత్ర శిల్పాలు అద్భుతం. అలాగే నాగపడిగల మధ్య ఉన్న స్ఫటికలింగం ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో చూడవచ్చు. అలాగే స్వామివారిని అదే పనిగా సేవిస్తున్న నందీశ్వరునిపై ఉన్న నగిషీలు కాకతీయ కళకు తార్కాణం. గర్భాలయంలో స్వయం ప్రకటిత స్పర్శవేది శంభుదేవుడు భక్తులకు దర్శనమిచ్చే తీరు కైలాసాన పరమశివుడు తన పరివారంతో పరివేష్టితుడై ఉన్నట్టు అనిపిస్తుంది.
తక తిన్న తాం తక తిన్న దీం తక తిన్న తూం తకిట తాం తకిట దీం తకిట తూం తక తాం తక దీం తక తూం తతాం తదీం తతూం తాం దీం తూం త దీంగిన్న తొం త దీంగిన్న తొం త దీంగిన్న కొం తక తిన్న తాం తక తిన్న దీం తక తిన్న తూం తకిట తాం తకిట దీం తకిట తూం తక తాం తక దీం తక తూం తతాం తదీం తతూం తాం దీం తూం త దీంగిన్న కొంత దీంగిన్న కొంత దీంగిన్న కొంత తక తిన్న తాం తక తిన్న దీం తక తిన్న తూం తకిట తాం తకిట దీం తకిట తూం తక తాం తక దీం తక తూం తతాం తదీం తతుం తాం దీం తూం త తి కిట కొంత తి కిట కొంత తి కిట కొంత.
ఎందరినో కాచిన, ఎన్నో కష్టాలు కడతేర్చిన కాకతీయుల ఇలవేల్పు అయిన శంభుని లీలలు ఆలయ అనువంశిక పూజారి అయిన శంభులింగం గారి మాటల్లో విందాం.
స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఓరుగల్లు కోట, ఖిలా వరంగల్ మధ్య కోట. ఈ దేవాలయ అర్చకుడు నేను ఎండోమెంట్ చేస్తున్నాను, ఎండోమెంట్ కింద పనిచేస్తున్నాను. నా పేరు శీలమంతుల శంభులింగం. మేము మా తాత ముత్తాతల నుంచి కూడా ఈ అర్చకత్వం చేస్తున్నాం, దేవుని సేవల్లో ఉన్నాము. ఈ స్వ స్థల పురాణం ఏంటంటే, గణపతి దేవుడు ఈ అరణ్య రా ప్రాంతం నుంచి వస్తూ ఉంటే ఆ స్వామి యొక్క బండి చక్రానికి ఈ శివలింగం దాకి స్పర్శవేది అయింది, ఇమ్ము తలిగి బంగారం అయిపోయింది ఆ బండి కమ్మి. ఆ తర్వాత ఆయన ఊర్లోకి వెళ్ళి చూసేసరికి, అయ్యా ఇవాళ బంగారు తోటి మీద వేసుకొని వచ్చారని చూసే వరకు, ఇట్లా చూసుకునే వరకు బంగారం అయి ఉంటుంది, ఇదేందని చెప్పేసి మళ్ళా అదే గ్యాడం గుంటా వస్తూ ఉంటే ఇక్కడికి వచ్చే వరకు ఆ శివలింగం దాకి మళ్ళీ రెండో చక్రం తిరగకుండా నిలిచిపోయింది, వెనక ముందర కదులుతలేదయ్యా అంటే దాని గుణపాలతో తీసేయమంటాడు. ఆ గుణపాలతో తీస్తూ ఉంటే విపరీతమైన ఉరుములు మెరుములు సుగంధ వాసనలు వెదజల్లుతూ ఉంటే, అయ్యా ఇది మాయరాయి ఉన్నది, మీరే రావాలి స్వామిగారు అంటే, అప్పుడు ఆ రాజుగారు వచ్చి ఆ ఖడ్గాన్నితోని ఆ రాయిని శివలింగాన్ని తాకే వరకు చేతిలో ఉన్న ఖడ్గం కూడా మళ్ళా స్వర్ణమైంది. ఈ ఇదేంది స్వర్ణమైందని చెప్పేసి ఆ శివుణ్ణి ధ్యానం చేసుకునే వరకు ఆ పరమశివుడే దర్శనమిచ్చి దర్శనమిచ్చిండు. అయ్యా నాకు మూడు తరాల వరకు ఏకదాటి పరిపాలన కావాలని కోరుకున్నాడు గణ ఆ రాజుగారు. అప్పటి నుంచి మూడు వందల సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించిందని చరిత్ర చెప్తున్నది. ఈ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి యొక్క శివలింగము, ఇక్కడ నందీశ్వరుడు, కాలభైరవుని విగ్రహాలు ఇక్కడ కూడా కదలని విగ్రహాలు ఇవి. ఇక్కడ మనకు నందీశ్వరుడు వచ్చేసి కుడికాళ్ళు లేబట్టి దక్షిణం చూస్తూ ఉంటాడు, అన్నేమో ఎడమకాళ్ళు లేబట్టి ఉత్తరం చూస్తూ ఉంటుంది. ఇది ఇది మన ఆర్కియాలజికల్ సర్వే ప్రకారంగా ఈ నందీశ్వరుడు ఈ ఉత్తరప్రదేశ్లో కాశీలో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది అని వాళ్ళు చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఈ మన చతుర్ముఖ లింగం ఉంది. ఆ చతుర్ముఖ లింగం కూడా పశుపతినాథ ఆలయంలో ఉంది కాఠ్మండ్లో. ఇక్కడ ఒకటి ఆ లింగం. దీని ఇక్కడ పూజలు చేసుకున్నటువంటి పూజలు కానీ భక్తులకు ఈ కుడికాలు మనకు కుడి చేయకున్నంత ఎట్లంటే బలం ఉన్నదో ఆ నందీశ్వరుడు యొక్క కుడికాలు లేబట్టి ఉన్నందున ఆ కోరికలు తక్షణమే వాళ్లకు విజయమయ్యి త్వరగా మళ్ళీ అభిషేకాలకు ఈ దినదినాభివృద్ధిగా అభిషేకాలు బాగా నడుస్తున్నాయండి. సో.
చారిత్రకమే కాకుండా మహిమాన్విత ఆలయమైన శ్రీ స్వయంభు శంభుని ఆలయాన్ని దర్శించుకొని ఆ స్వామి కరుణా కటాక్షాలకు పాత్రులు కావలసిందిగా భక్తులకు మనవి. మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించి మరిన్ని పురాతన ఆలయాల చరిత్ర వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి సహకరించగలరు. Thank you.
భవం భవానీ సహితం నమామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయా.